యోకెబెదు విషయంలో మనం చూడాల్సింది ఏంటంటే, ఆ స్త్రీ గర్భవతి కుమారుని కని వాడు సుందరుడు అంట చూచి మూడు నెలలు వానిని దాచి, తర్వాత ఆమె వానిని దాచలేక వాని కొరకు ఒక జొమ్ము పెట్టెను తీసుకొని దానికి జిగట మన్నును నీరును పోసి అందులో ఆ పిల్లవానిని పెట్టి ఏటి ఒడ్డున జొమ్ములో దానిని ఉంచగా. మనం ఇక్కడ చూస్తా వస్తున్నాం ఆమె ఏం చేస్తా వచ్చిందంట. మొదటిగా మనం చూస్తే యోకెబెదు అంటే దేవునికి మహిమ, లేకుంటే యెహోవాకు మహిమ అనేది ఆమె పేరు యొక్క అర్థం ఏంటిదంటే యెహోవాకు మహిమ అనేది తనకు తన పేరు యొక్క అర్థం. ఇక్కడ మనం చూస్తే నిజంగా ఆమె జీవితంలో ఆమె ఆ పేరుకు తగినట్టుగానే తను జీవిస్తా వచ్చింది. దేవునికి మహిమకరంగా తను ఉండటానికి కొరకు తన ప్రయాసపడతా వచ్చింది. అంటే ఆ భయంకరమైన పరిస్థితులలో కూడా రాజు ఆజ్ఞ వాళ్ళని చంపేయాలను.